జై శ్రీరామ్. ఆత్మకూరు హిందూ బంధువులందరికీ తెలియజేయడమేమనగా, జనవరి ఐదవ తేదీన విజయవాడలో హైందవ శంఖారావం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. దీనికి ఆత్మకూరు నుంచి వేలాదిగా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే వాహనాల్లో వచ్చేటువంటి వారు వినోద్ కుమార్ గారు అరుణ మెడికల్ స్టోర్ నందు మీకు వాహన పాసులు ఇవ్వడం జరుగుతుంది. ఆ పాసులు ఉంటేనే మీరు అక్కడికి సులభంగా చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వాహన పాసులు ఉంటే టోల్ గేట్లు, అలాగే బైర్లూటి దగ్గర ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర ఈ రుసుము చెల్లించవలసినటువంటి అవసరం లేదని అధికారులు కూడా మేము విన్నవించడం జరిగింది. దానికి వాళ్ళు కూడా స్పందించారు. కాబట్టి ప్రతి ఒక్క వాహనదారుడు పాసులు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి హోదా కల్పించాలని, దేవాదాయ శాఖ స్థానంలో సనాతన ధర్మరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని ధార్మిక సంస్థలైనటువంటి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, రాష్ట్రీయ స్వయం సేవక్ మరియు స్వామి పూజ్య స్వామీజీలు, మఠాధిపతుల ఆధ్వర్యంలో జనవరి ఐదున విజయవాడ గన్నవరం సమీపంలో జరుగుతున్నటువంటి హైందవ శంఖారావానికి హిందూ సోదరులందరూ తరలివచ్చి మన యొక్క మద్దతును తెలియజేయగలరని కోరుచున్నాను. జై.